నన్ను నిలువునా కోసినా రూపాయి రాదు, రాష్ట్రం దివాలా తీసింది అని అనుకుంటా మస్తు ట్రోల్ అయ్యిండు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ సారు. ఇప్పుడెందుకు ఆయన గురించి మాట్లాడుతున్నా అంటే ఇగో ఈడ చూడుర్రి.
మంచి మనుషుల పేట అదిగో జ్యోతి వెలుగుతోంది.
అగో గన్లేమున్నది, రేవంత్ సారు teenmar mallanna komatireddy వెంకటరెడ్డిలు కలిసి జ్యోతిని వెలిగించిర్రు అంతేగా అంటారా? మళ్ళోసారి క్లియర్ కట్గా చూడుర్రి.
మంచి మనుషుల పేట అదిగో జ్యోతి వెలుగుతోంది. తమసోమ జ్యోతిర్గమయ.
ఆ గద అన్నట్టు ముచ్చట. ఒకే వేదిక మీద రేవంత్ సారు teenmar mallanna కోమటిరెడ్డిలను చూసిర్రు కదా. నిన్నటిదాకా komatireddy teenmar mallanna మధ్యలో మాటల యుద్ధం ఏడికి పోయినాయి. mallannaని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తే మళ్ళా రేవంత్ సార్తోనూ ఆ ఏకైకలు చూడుర్రి. పొద్దున్నే మార్నింగ్ న్యూస్లో కాంగ్రెస్ పార్టీని తిట్టుకుంటా మా పటీలు కాగానే గలేమీలో బాయ్ అన్నట్టే ఉన్నది గీ mallanna తీరు. ఇక అసలు ముచ్చట ఏంటంటే యాదాద్రి ఆలేర్ల నిర్వహించిన బహిరంగ సభల C M Revanth sir, Komatireddy Venkatreddy, Teenmar Mallanna attend అయ్యి అందరూ కలిసి నవ్వుకుంటా మాట్లాడుకుంటా జ్యోతిని వెలిగించిర్రు. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న అన్నట్టే ఉన్నది teenmar mallanna తీరు అని గుసగుస పెడుతున్నారు జనము. ఇక ఇంకా కొందరేమో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను బహిష్కరించింది కాంగ్రెస్ పార్టీ గాని రేవంత్ రెడ్డి సారు కాదు అని సెటైర్లు వేస్తున్నారు పోరి.